మీరేమైనా ఎమోషనల్ అయ్యారా?
అంటే ఆ పాడ మీద పడుకున్నప్పుడు ఇక మస్తు భయం అనిపించింది. షూట్లో మొత్తం జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు కదా, అందరు ఏడ్చేసిరంట. అంటే నేను కళ్ళు మూసుకొని ఉన్నా, ఏడ్చేసిరంట. అంటే భయం అయ్యింది. ఆ సీన్లు చేస్తుంటే మస్తు భయం అనిపించింది ఇక కొంచెం.
ఇంకా మీ షూటింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఈ సాంగ్కి?
అంటే షూటింగ్ మనం ఆల్రెడీ ముందు వేరే సాంగ్ చేసినాం కదా, అదే ఉంది. కానీ అన్నతో చేయడం కొంచెం కొత్త.
వాటికి దీనికి గల డిఫరెన్సెస్ ఏంటి?
ఇక అన్నని అందరూ జక్కన్న అంటుంటారు కదా, యూట్యూబ్ జక్కన్న అని చెప్పి. ఇక రాజమౌళి లెక్క అన్న ఆ డిఫరెంట్. ఇక షూట్లో అన్ని షూట్లలో ఇక మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాము, షూట్లో కొంచెం భయపడుతూ చేసిన అన్నతో.
ఫ్యూచర్లో మిమ్మల్ని ఏమైనా బిగ్ స్క్రీన్ పైన చూసే ఛాన్సెస్ ఉన్నాయా?
అనుకుంటున్నా, అదృష్టం ఉంటే వస్తుంది, లేదంటే ఇక
ఇంకా ఓన్లీ ఫోక్లో సాంగ్స్ చేశారా లేదంటే షార్ట్ ఫిలిమ్స్ సిరీస్ ఏమైనా చేశారా?
ఫోక్లోనే ఉన్నాయి.
అంటే ఫోక్ ఇండస్ట్రీకి రావడానికి మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
నాకు డైరెక్షన్ చేయాలని ఫస్ట్ కోరుకుండే, కానీ మా ఫ్రెండ్ దిలీప్ వల్ల నేను హీరోగా చేయడం అయింది కాదు.
అచ్చా.
నాకు అంటూ ఒకరిని చూసి చేయాలని అయితే ఏం లేకుండే, అది ఆటోమేటిక్ అయిపోయినా, అనుకోకుండా ఆయన హీరో.
ఇప్పటివరకు మొత్తం ఎన్ని సాంగ్స్ చేశారు?
నేను బంజారాలో ఒక 50 దాకా ఉంటాయి, తెలుగులో ఒక 10 to 15 మధ్యలో ఉంటాయి.
ఓకే. ఏం చదువుకున్నారు మీరు?
నేను డిగ్రీ కంప్లీట్ చేసిన.
అంటే ప్రాపర్ హైదరాబాదేనా?
పాలమూరు, జడ్చర్ల.
మీ లైఫ్లో లవ్ ఫెయిల్యూర్ అనే చాప్టర్ ఉందా?
ఏం లేదు, లేదు, ఉంటే ఉందని చెప్తా, లేదు కదా.
పర్లేదు చెప్పండి. మొత్తం సాంగ్ కంప్లీట్ చేయడానికి బడ్జెట్ ఎంత అయింది?
350, 3,50,000.
3 lakhs. మీ రెమ్యూనరేషన్ ఎంత తీసుకున్నారు సాంగ్కి?
అది మా అన్నదే ఛానల్, ఏం తీసుకోలేదు.
అచ్చా, ఓకే. మా వ్యూవర్స్ కోసం ఒక 2 లైన్లు పాట పాడతారా?
నేను సింగర్ కాదు, మీరు పాడిందే బాగుంది ఇందాక, మళ్ళీ ఒకసారి మీ నోటితో వింటేనే బాగుంటుంది.
అది మీరు చేసిన సాంగ్ కదా, పాడితే బాగుంటుంది.
నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు చల్లుకొని పోతున్ననే కాలే కాటికి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు చల్లుకొని పోతున్న కాలే కాటికి.
చాలా బాగుంది సాంగ్.
Thanks.
మీరు ఈ సాంగ్ తర్వాత ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి?
ప్రపోజల్ ఏం రాలేవు ఇక. అంటే ప్రపోజల్ డైరెక్ట్గా మన దగ్గరకు వచ్చి ఒక అమ్మాయి అని చెప్పదు, మెసేజ్లలో అవన్నీ నార్మల్ ఇక. ఏ ఇన్స్టా పెట్టినా చూస్తారు అంటారు కదా.
సాంగ్స్ ఇంకా చాలా ప్రాజెక్ట్స్ వచ్చాయా ఈ సాంగ్ తర్వాత?
వస్తున్నాయి.
ఓకే.
నేను కొన్ని సెలెక్టెడ్ చేసుకోవాలని చెప్పి నేను అన్నీ ఒప్పుకుంటలేదు.
ఇంతకుముందు అంటే మీరు ఇప్పటివరకు వర్క్ చేసిన వాళ్ళలో మీ క్రష్ ఎవరు ఫోక్ ఇండస్ట్రీలో?
అమ్మాయిలన్నా నాకు వర్క్ చేసిన వాళ్ళు ఎవరు లేరు, బయట ఉన్నారు.
ఈ సాంగ్ తర్వాత మీకు చాలా ఛాన్సెస్ వస్తూ ఉంటాయి కదా, అంటే ఇంతకుముందు మీరు స్టార్టింగ్లో వచ్చినప్పుడు కొంతమంది లేదు అలా ఛాన్స్ ఇవ్వము అట్లా అంటారు కదా, సో ఇప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంటి?
అవును, ఉన్నారు చాలామంది, చాలామంది ఉన్నారు. ముందే అడ్వాన్స్ ఇస్తా అంటారు వాళ్ళే.
చావు అనేది ఎవరైనా ఓకే కానీ ఫ్యామిలీ మెంబర్స్ తట్టుకోలేరు కదా.
అవును.
అంటే సడన్ గా మీ అమ్మగారికి చూపించాను అని అన్నారు కదా ఇంతకు ముందు, సడన్ గా చూసి ఆవిడ ఫీలింగ్ ఏంటి, అసలు ఎలా రియాక్ట్ అయ్యారు?
ఇంకోసారి చేయకు, షూట్ చేయకున్నా పర్లేదు, ఇంట్లో కూర్చొని పెంచుకుంటా అని చెప్పి ఏడ్చింది ఇక అమ్మ.
ఇది వీడియో చూశాను, తను చాలా ఎమోషనల్ అయ్యారు.
అవును, ఏడ్చేసింది.
నేను ఇక ఇది ఏం కాదు పాటని అది ఇది అని చెప్పి కొంచెం సంజాయించిన, కానీ ఇక కన్నీళ్ళు అయితే ఆగలేవు అమ్మవి.
ఇంకా మీ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి?
నెక్స్ట్ ఒకటి రాతలో లేని రాధా అని వస్తుంది. దానికి ప్రొడ్యూసరు అను ట్యూన్స్ మొన్న ఉండు కదా అతను, ఇక అతను కూడా నన్ను ముందు నుంచి మంచిగానే ప్రోత్సహిస్తాడు. అది చెయ్యి, నేను పెడతా అది ఇది అని అంటుంటాడు. కానీ ఇక ఉంటుంది కదా మనుషుల, మనకన్నా వేరే వాళ్ళు పెద్ద హీరో వచ్చి చేస్తున్నంటే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చేస్తారు. ఇప్పుడు ఇక మనకి ఆ స్టేజ్ వచ్చేసింది ఇక.
అంటే ఈ సాంగ్ ఇంత హిట్ అవుతుందని మీరు ముందే ఎక్స్పెక్ట్ చేస్తారా లేదా?
అంటే మనం చేసే ప్రాజెక్టు హిట్ అవుతుందని మన టీం పక్కా అనుకుంటుంది. మేము అనుకున్నాము హిట్ అవుతుంది అనుకున్నాం, సాంగ్ హిట్ అవుతుంది అనుకున్నా, కానీ సాంగ్తో పాటు నాకు కూడా నేను బాగా వచ్చింది.
మీరు ఈ ఫోక్ ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని డేస్ అవుతుంది?
నేను డేస్ కాదు, సంవత్సరాలు అవుతుంది. ఏంటంటే 2019లో వచ్చిన.
ఓకే.
2019లో వస్తే నేను ఫస్ట్ సాంగ్ చేసింది 2020లో.
ఓకే.
అంటే బంజారా సాంగ్ చేసిన 2020లో. తర్వాత 23లో తెలుగు ఫస్ట్ ప్రాజెక్టు లంకలోని సీత అని చెప్పి నా ఫస్ట్ సాంగ్ తెలుగులో. దానికి ప్రొడ్యూసర్ మా అన్న డీజే సికిందర్ చేసిండు. ఆ సాంగ్ అక్కడ నుండి నాకు కొంచెం మెట్లు అనేది ఎక్కినాయి.
ఇంతకుముందు మీరు చేసిన సాంగ్స్లో మిలియన్స్లో వ్యూస్ పోయిన సాంగ్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ చేసినవన్నీ మిలియన్సే, కొన్ని కొన్ని ఇక.
వాటితో ఫేమ్ వచ్చిందా బాగానే? ఈ సాంగ్కి అంత రీచ్ వచ్చిందా?
నేను ఫస్ట్ బంజారాలో చేసింది 90 మిలియన్ ఉంది.
ఓకే.
వీరైన సాంగ్ అని చెప్పి 90 మిలియన్ ఉంది. మిగిలిన చేసినవన్నీ 1 మిలియన్ మీదనే ఉన్నాయి తెలుగులో. తెలుగులో కానీ బంజారాలో కానీ. ఇక అన్ని మనకి ఇట్లు పడాలంటే కానీ కదా.
మీరు చేసిన సాంగ్స్ అన్నిట్లో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
ఇప్పుడు అత్తగారింటికి.
ఇంతకు ముందు, ఈ సాంగ్ కన్నా ముందు?